మెగా నిబ్బి సారీ mega little princess Niharika గారి పెళ్ళి ఎప్పుడు? దీని గురించి Niharika గారు ఒకప్పుడు క్లారిటీ ఇచ్చినా అది పెద్దగా సీరియస్గా తీసుకోలేదు. కానీ ఇప్పుడు టవర్ స్టార్ శక్తి నక్షత్రం, టవర్ అంటే ఏంటి? కాదు కాదు, శక్తి నక్షత్రం అంటే పవన్ కళ్యాణ్ కదా, టవర్ టవర్ స్టార్ నాగబాబు గారు క్లారిటీ ఇచ్చేశారు పెళ్లి చేసేస్తామని. ఎవరు, ఏంటి, ఎప్పుడు, ఎక్కడ అనేది క్లారిటీ లేదు. కానీ పెళ్లి చేసి ఒక తప్పు చేశాం నీహు బేబీకి. ఆయన నీహు అంటాడంట, నీహా అంటాడు. నీహా బేబీకి ఒకప్పుడు మొదటిసారి పెళ్లి చేసి చాలా పెద్ద తప్పు చేశాం. అప్పుడు చేయకపోయి ఉండుంటే మంచి వ్యక్తిని సెలెక్ట్ చేసుకునేవాళ్ళం. అంటే ఇంట్లో అంతమంది ఎదవలు ఉన్నారన్నమాట. ఒక అబ్బాయిని సెలెక్ట్ చేసుకోవడానికి దాదాపుగా డెబ్బై కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత కానీ తెలియలేదన్నమాట అని కొంతమంది అంటున్నారు. నేను అనట్లేదు, నాకు తెలియదు. ఒక కమిషనర్ కొడుకుని పెళ్లి చేసుకోవడం పొరపాటు, శబాష్, ఈవిడిది తప్పు లేదనమాట. పెళ్ళయ్యి అత్త మామ భర్త దగ్గర ఉంటూ రాత్రి పదిన్నరకి పొట్టి పొట్టు బట్టలు వేసుకొని పబ్బుకి వెళ్తూ అదేంటమ్మా అంటే my megastar my mega నిబ్బి అని అత్తమామలతో మాట్లాడి పొద్దున తొమ్మిదిన్నరకు లేచి అయితే ఆరు గంటలకి కమిషనర్ గారి భార్య లేచి ఇంట్లో పూజ చేసి తలస్నానం చేసి ఇన్ని చేస్తుంటే బేబీ తొమ్మిదిన్నరకు లేచేది. సో ఇవన్నీ అవన్నీ ఇప్పుడు పెడితే పక్కన పెట్టేస్తే నాగబాబు గారు ఏమంటున్నారంటే ఒక పెళ్లి చేసి తప్పు చేశాం, కానీ ఇప్పుడు తొందరపాటు నిర్ణయాలు తీసుకోదలుచుకోలేదు. కానీ ఇప్పుడు కూడా నీహా నీహు బేబీ ఓకే అంటే అన్ని రకాలుగా సర్దుకుంటేనే నీహు బేబీ ఒప్పందంతోనే పెళ్లి చేస్తాం తప్ప మాకు మేముగా బలవంతపు షాదీ నహీ కరేంగే అని టవర్ స్టార్ గారు చెప్పారు. మరి నీహు బేబీ యాక్సెప్ట్ చేయాలంటే ఎలా ఉండాలి ఫ్యామిలీ? పదకొండు గంటలప్పుడు పబ్బుకు పోయి తెల్లవారుజాము మూడు గంటలప్పుడు ఇంటికి వచ్చినా ఎవరు అడగకూడదు. రా తెల్లవారుజామున మూడు గంటలకు ఇంటికి వచ్చి మళ్ళీ మరుసటి రోజు తొమ్మిదిన్నరకో పదికో ఉదయం లేస్తే కూడా ఎవరు అడగకూడదు. ఇలాంటి ఫ్యామిలీ కావాలి. మరి ఇలాంటి ఫ్యామిలీ కావాలంటే నీహు బేబీ ఏం చేయాలి? పెళ్లి చేసుకోకూడదు, డేటింగులు చేయాలి. సో యాక్చువల్గా నాగబాబు గారు చెప్పింది ఏంటంటే మా అమ్మాయికే వదిలేస్తున్నా, సెకండ్ మ్యారేజ్ కంపల్సరీ, మంచి వ్యక్తి అని మా అమ్మాయి నమ్మితే అప్పుడే చేస్తాం అని చెప్పాడు. కానీ తొందరపడి మేమైతే చేయదలుచుకోలేదు, సెకండ్ మ్యారేజ్ని ఎంకరేజ్ చేయదలుచుకోలేదు, మా అమ్మాయి సేఫ్టీ మాకు ముఖ్యం అని చెప్పాడు. Niharika గారి పర్సనల్ క్యారెక్టరైజేషన్ బేస్ చేసుకొని ఇందాక నేను చెప్పిందంతా. ఎందుకంటే Niharika గారి క్యారెక్టర్ కంటే ఆ అబ్బాయి క్యారెక్టరు చాలా బెటర్. కమిషనర్ గారి, గుంటూరు కమిషనర్ గారి కొడుకు చాలా బెటర్ ఆ అబ్బాయిది. మీరు తప్పుగా అనుకున్నా నాకేం సంబంధం లేదు, నేను పచ్చి నిజాలే చెప్తాను, తర్వాత మీ ఇష్టం. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.